హలో, నేను మిసేశ్వరరావు. కాంగ్రెస్ పార్టీని ఎవరో భ్రష్టు పట్టించాల్సిన అవసరం లేదు. ఆ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే ఆ పని చేస్తూ ఉంటారు. కోర్టులు వాళ్లే ఉంటారు. ఆ పార్టీని ప్రతికూలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి వాళ్ళు కూడా వాళ్లే ఉంటారు. ఆ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. వ్యక్తిగతమైన అభిప్రాయాలను స్వేచ్ఛగా బయటికి వ్యక్తం చేయొచ్చు. అలాంటి party Congress party. Congress party ఇప్పుడు Sam Pitroda రూపంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. మూలిగే నెక్క మీద తాటికాయ పడ్డట్టు అసలే కాంగ్రెస్ పార్టీ నానాటికి బలహీనపడుతుంది దేశవ్యాప్తంగా. రాహుల్ గాంధీ శ్రమకోర్చి రకరకాలుగా ప్రయత్నిస్తూ ఆయన భారత జోడో యాత్రని, న్యాయయాత్రని రకరకాలుగా ఆయన రోడ్లు వెంబడిపడి ప్రజలకి మమేకమై ప్రజలతోటి కాంగ్రెస్ పార్టీని ఎంతో కొంత బలోపేతం చేయాలనే ప్రయత్నం ఆయన చేస్తూ ఉంటే, మరోవైపు Sam Pitroda లాంటి Congress party senior most politicians ఒక్కసారిగా ఆ గ్రాఫ్ని కింద పడేస్తున్నారు. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విధానం కానీ, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి అంశాలు కానీ ప్రశ్నార్థకంగా మారాయి. సహజంగానే బీజేపీ చేసేటువంటి ఆరోపణలు ఏంటి? కాంగ్రెస్ పార్టీని చైనా నడిపిస్తుంది అని. చైనాకు సంబంధించిన నిధులు ఆ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాయి. ఆ నిధులతోటి భారతదేశం మీద వాళ్ళ యొక్క భావజాలను రుద్దుతున్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి చైనాకి భారతదేశాన్ని అమ్మేయాలని చూస్తున్నారు అనేటువంటి కామెంట్లు సహజంగా బీజేపీ చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ మీద. దానికి బలం చేకూరేలాగా ఇప్పుడు Sam Pitroda కీలకమైనటువంటి వ్యాఖ్యలు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగానే చైనా మీద కాంగ్రెస్ పార్టీకి అవ్యాజ్యమైనటువంటి ప్రేమ ఉందేమో అనేటువంటి అనుమానం కలిగిస్తుంది. ఆయన ఏమంటాడు Sam Pitroda తాజాగా, చైనాని శత్రు దేశంగా చూడొద్దు మీరు, ఆ కోణం నుంచి చూస్తే కొత్త శత్రువులని క్రియేట్ చేసుకునే వాళ్ళు అవుతారని చెప్పి భారత ప్రభుత్వానికి ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. ఇంతకీ Sam Pitroda ఎవరు అని చెప్పి చాలామంది అనుమానం రావచ్చు. Sam Pitroda అతను కాంగ్రెస్ పార్టీ ఓవర్సీస్ చీఫ్. ఆయన ఎప్పుడు వివాదాలకు సంబంధించిన అంశాలనే ప్రస్తావిస్తూ ఉంటాడు. అది కూడా ఎన్నికలకు ముందు కీలకమైన సమయంలో ఇలాంటివి ప్రకటిస్తూ ఉంటాడు. గత ఎన్నికలకు ముందు దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు ఆఫ్రికన్లకు సంబంధించినటువంటి జాతి అని చెప్పి శారీరక రంగుల మీద ఆయన మాట్లాడారు. దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు ఆఫ్రికన్లో మూలాలు ఉండేటువంటి వాళ్ళు, అందుకే వాళ్ళు నల్లగా ఉంటారు అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాట. దాని మీద దుమారం రేగింది. దాన్ని అడ్వాంటేజ్గా ఆ రోజున లోక్సభ వేదికగా, లోక్సభ బయట బీజేపీ వాళ్ళు తీసుకున్నారు. ఇక మరొక అంశం ఏంటి, ఎన్నికలకు ముందు వారసత్వ ఆస్తుల మీద పన్ను వేయాలి అనేది ఆయన ప్రతిపాదన.
దాన్ని కూడా మోడీ ఎన్నికల అస్త్రంగా మలుచుకొని కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి ఉపయోగించుకున్నారు. సహజంగా ఏ పార్టీ అయినా ఉపయోగించుకుంటుంది. Sam Pitroda లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వ్యక్తిగతమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉంటారు. అవే ఆ పార్టీకి ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడు తాజాగా ఆయన చేసినటువంటి కామెంట్ ఏంటి? అమెరికాకి నరేంద్ర మోడీ గారు వెళ్ళారు, అక్కడ ట్రంప్ని కలిశారు, ద్వైపాక్షిక సంబంధాల మీద మాట్లాడారు, వాణిజ్యపరమైన సంబంధాల మీద మాట్లాడారు, అలాగే సాంకేతికపరమైన ఒప్పందాల మీద కూడా మాట్లాడారు. ఆ టూర్ సక్సెస్ అనేది భారత ప్రభుత్వం చెప్తోంది. కాంగ్రెస్ పార్టీ కొన్ని అనుమానాలను వ్యక్తం చేస్తుంది. F-35 లాంటి విమానాలను కొనుగోలు చేసేటువంటి దాంట్లో ఏదో జరుగుతుంది మతలబ్ అనేది వాళ్ళ అనుమానం కాంగ్రెస్ పార్టీది. సరే, కారణం ఏదైనప్పటికీ ఇంకా దానికి సంబంధించిన అఫీషియల్ ఒప్పందాలు రాలేదు కాబట్టి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ బయటకు రాలేదు కాబట్టి, ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం నరేంద్ర మోడీ గారి యొక్క అమెరికా టూర్ సక్సెస్ అయింది అని చెప్పి భావిస్తున్నటువంటి సమయంలో ఒక బాంబు పేల్చారు Sam Pitroda. ఏంటనంటే, చైనా భారత్ మధ్య వాస్తవాధీన రేఖ వెంబడి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ట్రంప్, నరేంద్ర మోడీ గారు ఇద్దరు పంచుకున్నారు. ఆ సందర్భంగా తాము సహాయం చేస్తాము ఉద్రిక్తతలను ఆపేసేందుకు అని ట్రంప్ ఆఫర్ చేశారు నరేంద్ర మోడీ గారికి. నరేంద్ర మోడీ గారు నో అని చెప్పారు. ద్వైపాక్షిక ఒప్పందాల ద్వారా మేమే సరిచేసుకుంటాము అని చెప్పి ఆయన రిప్లై ఇచ్చినట్టు వచ్చినటువంటి న్యూస్. ఈ సందర్భంగా అసలు చైనాని శత్రు దేశంగా ఎందుకు చూడాలి భారతదేశం? అమెరికానేమో శత్రు దేశంగా చైనాని చూస్తుంది. ఆ దేశం చూసేటువంటి కోణంలోనే భారతదేశాన్ని కూడా చైనాని శత్రు దేశంగా చూడాలి అనేటువంటి యాంగిల్లో తీసుకెళ్తుంది అనేది Sam Pitroda చేసినటువంటి వ్యాఖ్య. సో చైనా భారతదేశం మధ్య సన్నిహిత సంబంధాలు లేవు కాబట్టి శత్రువుగా చూడకపోతే సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి అనేది Congress party leader Sam Pitroda అభిప్రాయం. ఇప్పటికే 40,000 చదరపు కిలోమీటర్లకు సంబంధించినటువంటి ఆ భూమిని చైనా ఆక్రమించుకుంది అనేటువంటి ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంటే గత కొంతకాలంగా స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి చేసినటువంటి దురాక్రమణ ఏదైతే ఉందో దాని గురించి స్నేహపూర్వకంగా స్నేహితుడిగా చైనాని చూడాలని చెప్పి Sam Pitroda ఎలా చెప్తారు అనేది ఇప్పుడు బీజేపీ ప్రశ్నిస్తూ ఉంది. ఇదంతా కూడా చైనా మీద ఉన్నటువంటి అవ్యాజ్యమైనటువంటి ప్రేమ కారణంగా కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి అంశాలని చర్చల్లోకి పెడుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఇప్పుడు బీజేపీ లీడర్లు, బీజేపీ అధిష్టానం, భారత ప్రభుత్వం ఇప్పుడు చెప్తుంది. సో Sam Pitroda చేసేటువంటి కామెంట్లు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చేవి తప్ప ఏమాత్రం లాభం చేకూర్చేవి కాదు. దానికి తోడు రాహుల్ గాంధీ గారు కూడా రిజర్వేషన్లకు ఉన్నటువంటి లిమిటేషన్స్ని మేము ఎత్తేస్తాము అని చెప్పడం ఒకటి, అధికారంలోకి వస్తే 370 రద్దుని లిఫ్ట్ చేస్తాము, 370 రద్దు చేశారు 370ని ఇప్పుడున్నటువంటి భారత ప్రభుత్వం, మళ్ళీ 370ని ఇంప్లిమెంట్ చేస్తాము అనేటువంటిది ఇంకోటి. ఇలాంటి అంశాలు కాంగ్రెస్ పార్టీని వీలున్నంత డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి. దీన్నే, ఈ అంశాలని ప్రజల మధ్యకి తీసుకెళ్తుంది బీజేపీ, ఎప్పటికప్పుడు లాభపడుతుంది. Sam Pitroda అనగానే ఆయన ఏదో ఒక ఇంటలెక్చువల్ సెక్టార్ పరిధి అని చెప్పి అనుకుంటారు. ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా స్టడీ చేసిన తర్వాత ఆయన చేస్తూ ఉంటారని చెప్పి చెప్తుంటారు. ఆయన తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు చైనాని శత్రు కోణంలో నుంచి చూడొద్దు అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి మాటల్ని కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సీనియర్ లీడర్లే జైరాం రమేష్ గారు లాంటి వాళ్ళు ఖండిస్తున్నారు. అది ఆయన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం, ఆ పార్టీతో సంబంధం లేదు అని చెప్పి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓవర్సీస్ చీఫ్గా ఆయన ఉన్నారు. ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాన్ని పార్టీ అభిప్రాయం కాదు అని చెప్తూ ఉన్నారు. విచిత్రమైన పరిణామం కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులుగా ఉంటారు, కామెంట్స్ చేస్తారు, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటారు. కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఉంటారు, వాళ్ళేదో ఒక కామెంట్ చేస్తారు, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, పార్టీకి సంబంధం లేదు అని అంటారు. పార్టీలో ఉంటూ, పార్టీ కీలక పదవుల్లో ఉంటూ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్ని పార్టీ స్టాండ్గా తీసుకుంటారు తప్పితే వ్యక్తిగతమైన అభిప్రాయం కింద ఎలా తీసుకుంటారు? తీసుకున్నట్టు అవకాశం లేదు. కానీ దాన్ని వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కింద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరి చైనా విషయంలో ఎందుకు స్నేహభావంతో ఉండాలి అని చెప్పి భారత ప్రభుత్వానికి, బీజేపీకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విన్నవిస్తుంది? దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ రూపంలో ట్రోల్ చేయొచ్చు. Thank you very much.